పెద్దపల్లి సిఐటియు కార్యాలయంలో వ్యవస్థాపక కార్మిక సంఘం, రైతు సంఘం సంయుక్త సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బూడిద గణేష్, తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 26న జిల్లా కలెక్టరేట్ ముందు జరిగే ధర్నాకు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి, కోశాధికారి రామాచారి, ఉపాధ్యక్షులు భిక్షపతి, డి కొమరయ్య, సహాయ కార్యదర్శులు G Jyothi, S Ravinder, MD Khaja, రైతు సంఘం జిల్లా నాయకులు why Yakaiah, Shankar, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మంద రాజేందర్, నాయకులు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, వ్యవసాయ కార్మికుల వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ 26వ తారీఖు నాడు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేయాలని ఈరోజు జరిగిన మూడు సంఘాల సంయుక్త సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి వ్యవస్థను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెస్తుంది. అదేవిధంగా రైతు వ్యతిరేక చట్టాలను వెనక్కి తీసుకున్నట్టే తీసుకొని మళ్ళీ దొడ్డిదారిన వాటిని అమలు చేయడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. ఒక రకంగా రైతుల మెడలకు ఉరితాళ్లుగా మారేటువంటి విధానాలను, చట్టాలను తీసుకొస్తూ ఉంది. అదేవిధంగా గ్రామీణ ఉపాధి హామీని నిర్వీర్యం చేస్తూ దానికి నిధులు తగ్గించేసి, ఆ మాస్టర్లు తగ్గించేసి, కూలీలను తగ్గించేసి, ఆ రకంగా గ్రామీణ ఉపాధి హామీ స్కీమ్ ఏదైతుందో దాన్ని మొత్తం సర్వనాశనం చేసి గ్రామీణ పేదల పొట్టగొట్టేటువంటి విధానాల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నది. అందుకని కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలకు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న ద్రోహాన్ని, అదేవిధంగా మిగతా ప్రజానికానికి కూడా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యలను కార్మికులు, రైతుల్లో, వ్యవసాయ కూలీల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని, తద్వారా ఈ ప్రజానీకాన్ని చైతన్యం చేసి నరేంద్ర మోడీ విధానాలను వెనక్కి కొట్టడం కోసం దేశవ్యాప్తంగా ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా నవంబర్ 26వ తారీఖు నాడు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాలో కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.